హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. రవ్వ కేసరిని మనం రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం కదా అండి, స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదా నైవేద్యం కోసమైనా. కానీ ఈసారి రవ్వ కేసరి చేసేటప్పుడు ఈ విధంగా pineapple ఫ్లేవర్తో డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పండిన పైనాపిల్స్ ఇంట్లో ఉన్నప్పుడు ఈ రవ్వ కేసరిని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు తినేలా కాకుండా కాస్త కొత్తగా వెరైటీగా చాలా బాగుంటుంది. రండి మరి ప్రాసెస్ చూద్దాం. మొదటగా ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు వాటర్ తీసుకోండి. మనం అన్నీ ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ తీసుకొని అదే కప్పుతో 1 కప్పు వరకు pineapple ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోండి. దీనిని స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ పెట్టేయండి. అవి స్లోగా బాయిల్ అవుతూ ఉంటాయి. ఈలోగా మనం మిగిలిన ప్రాసెస్ చేసుకోవచ్చు. మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ఈ రెసిపీలో మనం 3/4 కప్పు వరకు నెయ్యి వాడుతున్నామండి. అందులో హాఫ్ వరకు ఇప్పుడు వేసుకోండి. ఇందులోనే 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ అంటాం కదా, అది వేసుకోండి. దానిని స్లో ఫ్లేమ్లోనే దోరగా వేయిస్తూ ఉండండి, మంచి సువాసన వచ్చే వరకు. రవ్వ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం పక్కనే బాయిల్ చేసుకున్నటువంటి వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో రవ్వ మొత్తం ఉడికే వరకు నెమ్మదిగా ఉడికించుకోండి. రవ్వ మొత్తం ఈ విధంగా చక్కగా ఉడికిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా అండి. ఈ టైంలో మనం రెసిపీకి సరిపడా షుగర్ వేసుకోవాలి. మనం అన్నీ ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు షుగర్ వేసుకోండి. చక్కెర వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే నెమ్మదిగా కదుపుతూ ఉండండి. చక్కెర మొత్తం కరిగిపోయి ఈ విధంగా జ్యూసీగా రెడీ అయిపోయి రవ్వ మొత్తం చక్కెరని అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే yellow colour food colour add చేసుకోవచ్చు, లేదంటే కలర్ వేసుకోకపోయినా పర్లేదు. నేను ఇక్కడ పాలల్లో కుంకుమ పువ్వును నానబెట్టి తీసుకున్నాను. అలాగే మనం పక్కన పెట్టుకున్నటువంటి నెయ్యిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనినంతటిని మరొక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండండి. మనం వేసిన ఇలాచీ పౌడర్ అండ్ నెయ్యి చక్కగా కలిసే వరకు. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అంటే మన pineapple ravva kesari రెడీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, మన pineapple ravva kesari recipe ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.